సైరంధ్రిగా ఉంటున్న ఒక మానవతిని మోహించి బలవంతం చేశాడు. ఆమెకు ఐదుగురు భర్తలట. అర్ధరాత్రి వేళ ఆయుధం లేకుండా ఆ భర్తలంతా కలిసి ఆ కీచకుణ్ణి అంతం చేశారు. అంతేకాదు, అతని నూరుగురు సోదరులను.
సుయోధన, ఇదేదో అనుమానించదగ్గ విషయమే. మానవతి, ఐదుగురు భర్తలు, కీచకుడు. కీచకుడు, శల్యుడు, బలరాముడు, భీముడు బాహుబలంలోనూ మల్ల యుద్ధంలోనూ సమానులని ప్రతీతి. సుయోధన, ఆ భీముని చేతిలోనే కీచకుడు మరణించి ఉండాలి.
ఇంకా సందేహం ఎందుకు? వారు పాండవులే అన్నయ్య.
ఆ విరాటరాజు పాండవులకు ఆశ్రయం ఇచ్చాడన్నమాట. ఎంత కండకావరం, ఎంత సాహసం! మన శ్రీముఖాన్ని నిర్లక్ష్యం చేసి వారికి ఆశ్రయం ఇచ్చిన ఆ దురహంకారికి తగిన గుణపాఠం నేర్పాలి. ముందు ఆ పాండవులను బయటకు రప్పించే మార్గం ఆలోచించండి.
ఇంకా ఆలోచన ఏమిటి సుయోధన? సైన్య సమేతంగా బయలుదేరి ఆ విరాట నగరాన్ని ముట్టడించడమే మన తక్షణ కర్తవ్యం.